నేను ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటి అంటే మా పాప గురించి. మీరు అనుకోవచ్చు ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఎందుకు పెడుతుంది అనుకుని. ఏమో అంటే నేను ఫేస్ చేసేవి నాకు వేరే వాళ్ళు చెప్పడం వల్ల నాకు కూడా కొన్ని తెలిసి నేను చేస్తే అది నాకు బాగా యూజ్ అవుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఏమైందంటే మా అపార్ట్మెంట్లో ఇంకొక చిన్న బేబీ కూడా ఉంది. అయితే వాళ్ళ పాప, తనకి పాప, తను ఉయ్యాల్లో చాలాసేపు పడుకుంటుంది. కానీ మా పాప ఎక్కువసేపు పడుకోవట్లే, ఒక అరగంట సేపు పడుకొని లేచిపోతుంది. అయితే ఆవిడ మామూలుగా మాట్లాడుకున్నప్పుడు ఆవిడ ఏమందంటే, మా అమ్మాయి ఇలాగ one one hour two hours three hours ఇలా పడుకుంటుంది అని అన్నది. అయితే మా పాప ఎక్కువసేపు పడుకోవట్లేదు, మాటి మాటికి ఒక అరగంట పడుకొని లేచిపోతుంది అని నేను అన్నా. అయితే నాకు అనిపించింది, మరి వాళ్ళ పాప పడుకున్నప్పుడు మా పాప ఎందుకు పడుకోవట్లేదు అనుకున్నా. అయితే యాక్చువల్గా నేను డేస్ బేబీగా ఉన్నప్పుడు అప్పుడు కొంచెం లైట్, కొంచెం తక్కువ బేబీ, కొంచెం వెయిట్ తక్కువ ఉంటారు కదా, మరి అంటే పెద్ద అయినంత అటు ఇటు కదలడం అవేమి ఉండదు కదా. అయితే నేను అటు సైడ్ ఇటు సైడ్ బాగా కొంచెం కదలకుండా ఉండడానికి తనకి సరిపోయినంత స్పేస్ ఉంచి అటు ఇటు మంచిగా కవర్ చేసి అటు ఇటు క్లాత్స్ అవి పెట్టా. అయితే తను ఇప్పుడు మా పాప ఫోర్త్ మంత్ ఎండింగ్కి వచ్చేసింది. అయితే ఇప్పుడు ఫిఫ్త్ మంత్ ఫోర్త్ మంత్లో పిల్లలు చాలా ఫ్రీగా పడుకుంటారు. ఇంకా వాళ్ళు బొమ్మలు పడి ఫోర్త్ అంటే ఇప్పుడు మా పాప బొమ్మలు పడుతుంది కాబట్టి బొమ్మలు పడితే వాళ్ళకి ఏంటంటే కొంచెం కంఫర్ట్గా ఉండాలి, టైట్గా ఉంటే ఉయ్యాలు ఎక్కువ సేపు ఉండరు. నాకు ముందు అర్థం కాలేదు, ఆవిడ చెప్పాక నాకు అనిపించింది మేబీ దీనివల్ల అయి ఉంటుంది, పాప కంఫర్ట్గా పడుకోవట్లేదేమో అనేసి నాకు అనిపించింది. అప్పుడు నేను ఏం చేశానంటే అవన్నీ తీసేసి పాప ఇప్పుడు నైట్ బెడ్ మీద పడుకుంటారు, ఎలా పడుకుంటుందో అంత స్పేస్ దానికి ఫ్రీగా ఉండేటట్లు ఇచ్చి అవన్నీ తీసేసి జస్ట్ కొంచెం కంఫర్ట్గా పెట్టుకున్నాను. కానీ నాకేంటంటే పాప ఒక సైడ్ మాత్రమే పడుకుంటుంది, కొంచెం మనము ఎక్కువసార్లు చూసుకోవాల్సి వస్తుంది, క్లాత్స్ అవి కొంచెం అడ్డం పెట్టుకుని ఉండాలి, ఎందుకంటే ఒక సైడ్కి వాలిపోతారు కదా, వెయిట్ అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది, ఇంకో సైడ్కి వెళ్ళేటట్లు మనం కొంచెం క్లాత్స్ అవి పెట్టుకుంటూ ఉండాలి. అలానే ఇప్పుడు నేను పడుకోబెట్టుకుంటున్నాను, చాలా బాగా పడుకుంటుంది. నాకు అప్పుడు అర్థమైంది, అయ్యో నేను ముందే చేస్తే ఎంత బాగున్నో అనుకున్నాను. ఏదైనా మన మంచికే, వేరే వాళ్ళ ద్వారా మనకి ఈ విషయం తెలిసింది, మనం కూడా ట్రై చేస్తే ఇప్పుడు బేబీ ఇంకా కంఫర్ట్గా ఇంకా ఎక్కువసేపు పడుకుంటుంది. అయితే నేను బే ఇప్పుడు ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్లో పిల్లలు అబ్జర్వ్ చేస్తారు ఎక్కువ. అయితే నేను అటు ఇటు తిప్పుతూ ఉంటే తనకు నిద్ర వచ్చినా చూస్తూ అలాగ అబ్జర్వ్ చేస్తూ పడుకుంటుంది. అయితే నేను సరేలే అనుకొని ఉయ్యాల్లో పడుకోబెట్టినప్పుడు తను ఎంతసేపు ఊపినా మామూలుగా భుజం మీద వేసుకొని అలా తిప్పుతూ ఉంటే పడుకుంటుంది. సరేలే ఉయ్యాల్లో వేసి వాళ్ళు ఉయ్యాల్లో ఊపుతూ పడుకోవాలి అని అంటే నేను చెక్ చేస్తే నాకు ఒక టాయ్ కనిపించింది. దాన్ని నేను ఆర్డర్ పెట్టాను. అది వచ్చాక మీకు చూపిస్తాను అది ఏం టాయో. అయితే నాకు అనిపించింది ఓకే ఇది ఇలాంటివి కూడా ఉంటాయా అనేసి. అంటే మనకి ఒక్కొక్కటి మంత్స్ పెరుగుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అవుతుంది. మనకే కొన్ని ఐడియాస్ వస్తాయి, ఇలా చేస్తే ఏమవుద్ది, అలా చేస్తే ఏమవుద్ది అని. ఏదైనా మనం ట్రై చేయడమే. వాళ్ళు మనం కొంచెం ఫ్రీ మంచిగా ఉండాలి, వాళ్ళు మన మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఎంతవరకు కంఫర్ట్ ఇవ్వగలగమో, ఎన్ని ఆప్షన్లు అయితే అన్ని ఆప్షన్లు వెతుక్కోవడం. నేనైతే ప్రజెంట్ అదే చేస్తున్నా. ఎక్కువ ఇబ్బంది పడకుండా ఏవైనా దీనికి ఏ ఆప్షన్ ఉంటుంది, దానికి ఏ ఆప్షన్ ఉంటుంది, వేరే వాళ్ళు ఏమైనా చెప్పితే ఇలా చేస్తే ఏమవుద్ది, ఒకవేళ మన పాప ఎందుకు పడుకోవట్లేదు, వాళ్ళ పాప ఎందుకు పడుకోవట్లేదు, ఇలా థింక్ చేస్తూ ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియాలు వస్తాయి. అలాగే నాకు కూడా చాలా ఐడియాస్ వస్తున్నాయి, అన్నీ నేను అప్లై చేస్తున్నాను. ఏది వర్కౌట్ అయితే అది.